Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నాలుగున్నర గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా కడుక్కొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఏడు నుంచి తొమ్మిది ఉల్లిపాయలను తీసుకొని సన్న సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఐదు నుంచి ఎనిమిది టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లో రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక పావు నూనె వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ దాంట్లో వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ.
ఒక
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బిర్యానీ దమ్ చేయడానికి సరిపోయేంత గిన్నె పెట్టుకోండి. అందులోకి మూడు పావుల నూనె వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇప్పుడు one and half tablespoon salt వేయాలి. అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
పట్టి
పెట్టుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేయాలి. ఇప్పుడు అదంతా మంచిగా కలుపుకొని టమాటో అవన్నీ బాగా ఉడకనివ్వాలి. టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ధనియాల
పెరుగు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఉడకనివ్వాలి.
ఈలోపు
మనం స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ బాగా బాయిల్ అయి ఉంటాయి. దాంట్లో స్పైసెస్ అన్నీ తీసేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. బిర్యానీ మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత కావాల్సినన్ని ఎగ్స్ని బాయిల్ చేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని ఆ మసాలాలో వేసుకోవాలి.
కావాల్సిన
బాస్మతి రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఎగ్స్ వేసి పెట్టుకున్న మసాలాలో వేసుకోవాలి.
రైస్.
అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దాని మీద కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కలిపిన వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టుకొని ఆ గిన్నె పైన ఏదైనా బరువు పెట్టి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు దమ్ చేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.